అందరికీ నమస్కారం అండి. ఎన్ని జన్మలెత్తినా కుక్క జన్మ ఎత్తేది ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. ఎందుకంటున్నానంటే నార్మల్గా మనం కుక్క జన్మ అనేది చాలా హీనంగా చూస్తూ ఉంటాం. అలాంటి కుక్క జన్మ ఎత్తాలంటే ఎంత పాపం అనేది చేసుకో ఉంటాము అనేది మనందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించి ఒక సూపర్ కథ మీతో షేర్ చేయబోతున్నానండి. Welcome back to our channel positive vibes in Telugu. ఇప్పుడు చెప్పబోయే కథ త్రేతాయుగం నాటి కథ, అంటే శ్రీరాముడి కాలం నాటిది. శ్రీరామ రాజ్యంలో శ్రీరాముడు రాజ్యం రాజ్య పరిపాలన చేసే సమయంలో ఆ రాజ్యసభలో రా శ్రీరాముడితోటే తన తమ్ముడు లక్ష్మణుడు ఇంకా మంత్రులు ఆ రాజ్యసభలో చాలామందే ఉన్నారు. ఇలా రాజ్యసభ జరుగుతూ ఉండే సమయంలో బయట నుంచి ఒక కుక్క బోరుమని చెప్పి గబగబా అరుస్తూ ఉంది, మొరుగుతూ ఉంది. శ్రీరాముడికి గమనించి ఆ భటుల చేత ఆ కుక్కను తరిమేసిరండి, ఎందుకు అది ఆర్తనాదాలు చేస్తుంది అని చెప్పి చెప్పగానే భటుడు వెళ్ళి దాన్ని తరిమేస్తాడు. అది కొద్ది దూరం వెళ్ళి మళ్ళీ వస్తుంది. మళ్ళీ వచ్చి సేమ్ అలాగే మొరుగుతూ ఉంటుంది. మళ్ళీ కూడా ఆ శ్రీరాముడు చెప్పగానే ఆ భటుడు వెళ్ళి ఆ కుక్కను తరిమేసి వస్తాడు. ఇలా రెండు మూడు సార్లు జరిగాక ఇక లాభం లేదు లక్ష్మణ, నువ్వు వెళ్ళి ఆ కుక్క బాధ ఏంటో తెలుసుకో, ఆ కుక్క ఏం కష్టం వచ్చింది నువ్వు తెలుసుకొని రా అని చెప్పి తన తమ్ముడిని లక్ష్మణ్ణి పంపిస్తాడు శ్రీరాముడు. అన్న ఆజ్ఞ ప్రకారం నేరుగా కుక్క దగ్గరికి వెళ్ళి, కుక్క ఏంటి నీ కష్టం వచ్చింది, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు, ఎందుకు ఇలా మొరుగుతున్నావు, నీ కష్టం ఏంటో చెప్పు అని చెప్పి లక్ష్మణుడు వినయంగా అడుగుతాడనమాట. అప్పుడు కుక్క ఇలా చెప్పడం ప్రారంభిస్తుంది. లక్ష్మణ, నేను ఏదైనా సరే శ్రీరాముని రమ్మను, శ్రీరాముడి దగ్గరే చెప్తాను, ఎందుకంటే శ్రీరాముడు మాత్రమే నాకు న్యాయం చేయగలడు అని చెప్పి కుక్క చెప్తుందన్నమాట. మీకు అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది, ఏంటి కుక్క మాట్లాడుతుందా అని. అది త్రేతాయుగం కదండి, మనం చెప్పుకునే కదా. ఆ కాలంలో శ్రీరాముడు లాంటి భగవంతుడు ఉంటాడు. అంతేకాకుండా ఇలాంటి కొన్ని జంతువులకు మాట్లాడే శక్తి, వినగలిగే శక్తి ఉన్న మనుషులు కూడా ఉంటారన్నమాట. కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా ఈ కథను వినండి. ఇక కుక్క భయం భయం లేకుండా లక్ష్మణుడితో చెప్తుంది, నేరుగా శ్రీరాముడు వస్తేనే నా బాధ ఏంటో చెప్తాను, ఇక్కడికి శ్రీరాముడు రావాల్సిందే అని చెప్పగానే అదే విషయం వెళ్ళి శ్రీరాముడితో తన తమ్ముడు లక్ష్మణుడు చెబుతాడు. అన్నయ్య, మీరే వచ్చి ఆ కుక్కతో మాట్లాడాలి, మీతో మాత్రమే మాట్లాడుతుందంట అని చెప్తాడనమాట. సరే ఏంటి కనుక్కుందామని చెప్పి నేరుగా శ్రీరాముడు కుక్క దగ్గరికి వస్తాడు. ఏంటి కుక్క, నీకు వచ్చిన బాధ ఏంటి, నన్ను ఎందుకు పిలిపించావు చెప్పు అని రామయ్య అనగానే అప్పుడు కుక్క ఇలా చెప్తుంది, నేను ఏ తప్పు చేయకుండా ఒక సన్యాసి నన్ను రాయి తీసుకొని కొట్టాడు, దాంతో నా కాలుకి పెద్ద దెబ్బ తగిలింది, నాకు చాలా నొప్పిగా ఉంది, ఇప్పుడు నేను నడవలేని పరిస్థితి కూడా ఉన్నాను, దీనికి తగిన న్యాయం అనేది చేయాలి, ఆ సన్యాసిని తప్పకుండా శిక్షించాలి, నేను చాలా బాధపడుతున్నాను, నాకు తప్పకుండా న్యాయం కావాలి అని శ్రీరాముడి దగ్గర మొరపెట్టుకుంటుంది ఆ కుక్క.
అవునా, అయితే వెంటనే ఆ సన్యాసిని పిలిపించాల్సిందే అని చెప్పి సన్యాసిని పిలిపిస్తాడు. సన్యాసి దగ్గర రామయ్య ఇలా అడుగుతాడు, ఎందుకు నోరు లేని మూగజీవిని నువ్వు కొట్టడం వల్ల నీకు వచ్చిన లాభమేంటి? ఆ నోరు లేని మూగజీవిని ఎందుకు అలా బాధించావు? అది ఎంత బాధపడుతుందో తెలుసా? ఇది ఒక సన్యాసికి తగిన లక్షణం కాదు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి శ్రీరాముడు అడగగానే ఆ సన్యాసి ఇలా చెప్తాడు, నేను భిక్షాటం చేసి ఆహారాన్ని సంపాదించుకున్నాను. నేను ఆహారం తీసుకొచ్చి తిందాము అనుకునే సమయానికి ఈ కుక్క వచ్చి నోరు పెట్టేసింది. అప్పటికే నాకు చాలా ఆకలిగా ఉంది. ఆ కోపంలో రాయి తీసుకొని కొట్టాను. ఇందులో నా తప్పేముంది మహారాజా? నేను సంపాదించుకున్న అన్నంలో నోరు పెట్టడం ఆ కుక్క తప్పు. నా ఆకలి కూడా చూసుకోవాలి కదా. నేను ఆకలితో ఉన్న నేను తెచ్చుకున్న ఆహారాన్ని ముట్టినందువల్లే నాకు కోపం వచ్చింది అని తన వైపున్న న్యాయాన్ని చెప్తాడు సన్యాసి. అప్పుడు శ్రీరాముడు ఇలా చెప్తాడు, ఒక నోరు లేని మూగజీవి, నాలుగు కాళ్ళ జీవి, అది అడిగి సంపాదించుకోలేదు, వండుకొని తినే పరిస్థితి లేదు. దానికి మనలాంటి మనుషులు అన్నం వేస్తేనే ఉంటుంది. ఒకవేళ నీకు నీ ఆహారాన్ని ఆ కుక్క తిన్న పక్షంలో నీకు సంపాది తిరిగి మళ్ళీ వెళ్ళి భిక్షాటం చేసి ఆహారం సంపాదించుకునే శక్తి నీకుంది. ఆ ఆరవ శక్తి నీకు ఆరవ బుద్ధిని భగవంతుడు ఇచ్చాడు. కానీ కుక్కకి ఒక ఐదవ బుద్ధి మాత్రమే ఉంది. కాబట్టి మనం మనలాంటి వాళ్ళమే కదా ఆ మూగజీవులకి ఆహారం పెట్టాలి. అలాంటి మూగజీవికి ఆహారం పెట్టకపోగా దాన్ని బాధ పెట్టినందుకు తప్పకుండా నీకు శిక్ష శిక్ష పడాలి అనగానే, కానీ ఈ శిక్ష నేను వేసేదానికంటే బాధింపబడిన ఆ కుక్క వేయటమే న్యాయం. కాబట్టి కుక్క, ఈ సన్యాసికి నిన్ను బాధ పెట్టినందుకు ఏ శిక్ష వేస్తావో నీ ఇష్టం, నువ్వే శిక్షించు అని చెప్పి రాముడు తీర్పు కుక్కకి అనేది ఇచ్చేస్తారనమాట. ఇక ఆ కుక్క తీర్పు ఏమిస్తుందంటే ఆ సన్యాసికి శిక్ష ఇలా వేస్తుంది. రామయ్య, ఈ సన్యాసికి శిక్ష ఏమి వేయాలంటే శివయ్య గుడిలో అంటే శివుని దేవాలయంలో ప్రథమ అర్చకుడుగా ఇతనికి ఒక పదవి అనేది ఇవ్వండి. అతను అక్కడే ఉండేలా ఆ శివుడి బాగోగులు చూసుకుంటూ ఆ దేవాలయాలలో ముఖ్య అతిథి స్థానం అనేది కల్పించాలి. ఇదే ఇతనికి వేసే శిక్ష అని చెప్పి ఆ కుక్క తీర్పిస్తుంది. అప్పుడు అలాగే నీ ఇష్ట ప్రకారమే అలాగే అని చెప్పి కుక్క కోరినట్లుగానే అదేవిధంగా ఆ యొక్క శిక్ష అనేది అమలుపరుస్తాడు రాముడు. శివుని దేవాలయంలో ప్రథమ అర్చకుడుగా అంటే గొప్ప మంచి ఒక స్థానమే కదా. సన్యాసి మాత్రం చాలా సంతోషంగా వెళ్ళిపోయాడు, ఆనందమే సన్యాసికి. కానీ సభలో ఉన్న వాళ్ళందరికీ ఒక విషయం అర్థం కాలే. ఏంటంటే ఒక ప్రథమ అర్చకుడు ఒక మంచి స్థానం ఇచ్చినప్పుడు ఇది శిక్ష ఎలా అవుతుంది, ఇది ఎలా ఎలా తీసుకోవాలి దీన్ని, రామయ్యని అడిగే ధైర్యం చేయలేక, కానీ ఆ సందేహం వాళ్ళకి ఎలా తీర్చుకోవాలో తెలియక మొత్తానికి రామయ్యని అడగనే అడిగేస్తారనమాట.
ఒక మంచి స్థానం ఇచ్చినప్పుడు అది శిక్ష ఎలా అవుతుంది సే రామయ్య, ఇది మీరే వివరించాలి అని చెప్పగా అప్పుడు రాముడు, నేను వివరించటం కంటే శిక్ష వేసిన ఆ కుక్క చెప్తేనే బాగుంటుంది, కుక్క నువ్వే అందరికీ అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి రామయ్య అనుమతిస్తాడనమాట. అప్పుడు రామయ్య అనుమతితో కుక్క ఇలా చెప్తుంది, కొంతమందిని అంటే నోరు లేని జీవుల్ని తిట్టినా, అలాగే బిచ్చగాళ్ళ దగ్గర లాక్కున్నా, ఇతరుల్ని అనవసరంగా దూషించిన, నీతి నిజాయితీ అధర్మం ఇలాంటి వాటన్నిటినీ ప్రవర్తించినప్పుడు వీళ్ళందరూ కూడా ఎంత పెద్ద పదవిలో ఉన్నా తర్వాత జన్మలో తప్పకుండా కుక్కగా జన్మెత్తుతారు. నేను అలాగా ఇలాంటి ఒక పొరపాటు చేయడం వల్లనే నేను ఈ జన్మలో కుక్క జన్మ ఎత్తాను. కుక్క జన్మ అనేది చాలా పరమ ఎంతో ఒక కష్టమైన ఒక జన్మ. అందరూ చీదరించుకునే ఈ జన్మ ఆ సన్యాసికి రాకూడదు. నాకు చేసిన గాయానికి అతను తప్పకుండా తర్వాత జన్మలో కుక్కగా జన్మెత్తుతాడు. ఆ పాపం తొలగించుకోవాలంటే శివుని ఆరాధన, శివుని ఆ దేవాలయంలో అంటే ఏదైనా సరే ఒక దేవాలయంలో పూజలు చేసుకుంటూ ఆ పాపాన్ని తొలగించుకున్నప్పుడు తర్వాత జన్మలో ఆ కుక్క జన్మ ఎత్తకుండా ఆ భగవంతుని కటాక్షం కలుగుతుంది అనే ఉద్దేశంతో నేను అలా ఆ యొక్క శిక్ష అనేది వేశాను అని చెప్పి కుక్క చెప్పి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కుక్క చెప్పిన విధంగా అందరికీ అర్థమైంది కదా అని చెప్పి సభ కూడా ముగుస్తుందన్నమాట. ఇప్పుడు సభలోని వారికే కాదండి, మనందరికీ అర్థమైంది కదా, కుక్క అతన్ని శిక్షించలేదు, రక్షించింది. ఎందువల్లంటే తర్వాత జన్మలో ఆ సన్యాసి ఒక కుక్క జన్మ ఎత్తకుండా ఆ కాపాడిందన్నమాట. కాబట్టి ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాలని నీతి తెలుసుకోవాల్సిన నీతి ఏమిటి అంటే, మనం నిజాయితీగా ధర్మంగా ఉండడం, ఇతరులను దూషించడం, అనవసరంగా తిట్టడం అనేది మానుకోవడం, అంతేకాకుండా నోరు లేని జీవులకి గాయం పరచటం అలాంటివి చేయకూడదు. వీలైనంత వరకు నోరు లేని జీవులకు ఆహారం పెట్టడం, లేని వాళ్ళకి ఆ బాధని తొలగించటం, అంటే ఆహార పదార్థాలు కనీస అవసరాలు మన వల్లైన సాయం చేయటం, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనకున్న పాపాలు తొలగిపోతాయి అనేది ఇందులో నీతి మనం తెలుసుకుంటే ఈ కథను ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.